హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి Bhuvaneswari Cut Pieces దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Shop number 135A, Vaishnavi complex, Mangalagiri road, Guntur అండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి 2 మీటర్స్ బిట్స్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి మనకి ఓన్లీ ₹79, షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. వీడియో అంతా చూస్తున్నారు, బై చేసుకుంటున్నారు, అంతా బాగానే ఉంది. లాస్ట్ షిప్పింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఆగుతున్నారండి. ఆ 10 రూపీస్ ఎక్స్ట్రా అయినా 10 రూపీస్ ఎక్స్ట్రా అయింది కదండి అంటున్నారు. షిప్పింగ్ ఛార్జెస్ పెరిగినప్పుడు 10 రూపీస్ అయినా 5 రూపీస్ అయినా ఎక్స్ట్రా అయినప్పుడు పెట్టాలండి. ఆల్రెడీ ఇవన్నీ clearance sale videos. Clearance sale వీడియోలు ఇచ్చి మళ్ళీ షిప్పింగ్ కూడా మేము తగ్గిస్తే ఏం ఉండదు. క్లియర్గా చెప్పాలంటే కంప్లీట్గా లాస్. అదొక్కటి గుర్తుపెట్టేసుకోండి. షిప్పింగ్ దగ్గర ఇష్యూస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకుంటే కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంది. ఇన్ కేస్ ఆ సార్ కనుక మీకు కనెక్ట్ అవ్వకపోతే వెంటనే నాకు మెసేజ్ చేసేయండి. అమౌంట్ వేసేస్తే నేనైనా పక్కన పెట్టిచ్చేస్తాను. కాస్ట్ వచ్చేటప్పటికి ₹79 only, shipping extra. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. ఇన్ కేస్ వాళ్ళు కనుక మీకు షాప్ వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే నాకు మెసేజ్ చేయండి, నేనైనా పేమెంట్ డీటెయిల్స్ పెడతాను. వెంటనే పేమెంట్ చేసేసేయండి. పేమెంట్ చేసిన తర్వాత మీ ఆర్డర్ అనేది మీకు డిస్పాచ్ అవుతుంది. సార్ మీకు ట్రాకింగ్స్ అన్నీ ఇచ్చేస్తారు. ప్రాబ్లం అయితే ఏం ఉండదండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు కాంటాక్ట్ అవ్వట్లేదని నన్ను అడుగుతున్నారు. మరలా నేను చెప్తున్నాను వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి అని, మీరు ఎవరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వట్లేదు. నేను అందుకే ఇన్నిసార్లు చెప్తున్నాను. ఇన్ కేస్ మీరు వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. మనీ వేసేస్తే నేనైనా పక్కన పెట్టిచ్చేస్తాను, ఓకేనా? అలాగే ఆర్డర్ అయితే కంపల్సరీగా డిస్పాచ్ అయితే చేసుకోండి. ఎందుకంటే మంచి ఐటము, that మీకు రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడు మీరు ఐటమ్ అనేది మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వైజ్ అసలు very very reasonable, only ₹79 only. 2 meters ఉంటాయి. టాప్కి అలాగే బేబీ ఫ్రాక్స్కి వీటికి అయితే బాగుంటాయండి. కోటాలో వచ్చాయి అండ్ మనకి పట్టులో వచ్చాయి అండ్ టిష్యూలో వచ్చాయి, జకార్డ్లో వచ్చాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇది హౌరా పట్టు. ఆల్రెడీ మొన్నే మనం సారీస్ వీడియో రిలీజ్ చేసాం 399కి. అసలు మంచి మంచి కలెక్షన్ ఉంది, చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. రెగ్యులర్ అసలు టాప్స్కి కూడా సెట్ చేసుకోవడానికి బాగుంటాయి. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి. డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈవెన్ సింగిల్ కావాలా మీరు హ్యాపీగా సింగిల్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అయ్యి ఫోన్పే, ఆర్జీపే. అది వేయరా ఒకసారి ఓపెన్ చేయండి.
మంచి బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇవైతే 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలి అని అనుకుంటే కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. సేమ్ డిజైన్ సేమ్ కలరే 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ బెనారసీ అండి. ఇది కూడా మీకు అదే ప్రైస్లో వస్తుంది, only 79 shipping extra. And next one ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. ఈవెన్ ఏంటంటే బ్లౌజెస్ పర్పస్ కూడా తీసుకోవచ్చండి మీరు. 2 బ్లౌజెస్ అయితే మీకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే అవుతాయి. అండ్ బెనారసీ స్టైల్ కూడా ఇదే ప్రైస్కి అయితే వస్తుంది. ఏదైనా మనకి 99 79 ఓన్లీ, సారీ. షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అలాగే అందరూ ఒకటే అడుగుతున్నారండి, ఒకటే ఉండదు అన్నీ, అది కూడా క్లియర్గా చెప్తున్నాము. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది కూడా 2 పీసెస్ ఉన్నాయండి.
2 పీసెస్ ఉంది.
లెహంగా ఏదన్నా సెట్ చేసుకోవాలి అని అనుకుంటే మీరు ఇలా అయినా తీసేసుకోవచ్చు. ఇది 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ red colour contrast dupatta blouse set చేసేసుకుంటే మీకు లెహంగాకైనా అవుతుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మస్టర్డ్ కలర్ టిష్యూ వచ్చింది కదా. ఓకే, ఇది వచ్చేసి మనకి చందేరి టైప్ వచ్చింది, బ్రొకెట్ డిజైన్ అయితే వచ్చేసింది. కొన్ని ఏంటంటే లైట్గా బోర్డర్ ఫెయిల్యూర్స్ ఉన్నాయి, మీకు ఓకే అనుకుంటేనే బై చేసేసుకోండి. ఇది ఒకటే కొంచెం ఇదిగా ఉంది, ఉన్న వాటిల్లో రిమైనింగ్ అన్నీ అయితే చాలా బాగున్నాయి, ఎవరూ మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వైజ్ కూడా very very reasonable, only 79. 2 meters అయితే ఉంటాయి లెంత్ పక్కగా. ఇది కూడా 2 పీసెస్ ఉంది, మీరు అలా కూడా తీసుకోవచ్చండి. అండ్ ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది. లాస్ట్ టైం చాలా మంది 4 మీటర్స్ పెట్టినప్పుడు అడిగారు 2 మీటర్స్ వీడియో కావాలి అని, అందుకే 2 మీటర్స్ వీడియో అయితే షేర్ చేస్తున్నాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది 2 మీటర్సే ఉందండి, ఇంకో బిట్ ఉందా?
ఇంకో బిట్ కూడా ఉంటుంది, ఉండొచ్చు చెప్ప
ఇంకో బిట్ ఉందా? ఉండొచ్చు మేబీ ఇదైతే 2 మీటర్స్ ఉంది. ఇన్ కేస్ మీకు ఇంకో బిట్ కావాలన్నా మేబీ వాళ్ళైతే ట్రై చేస్తా అంటున్నారు, ఎందుకంటే కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది కూడా పట్టుది మనకి పింక్ అండ్ రాయల్ బ్లూ కదా, కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. ఇది జార్జెట్ బెనారసీ వచ్చిందండి, మంచి బేబీ పింక్ కలర్ అండి, టిష్యూ అండి ఇది. ఒక్క నిమిషం కొంచెం సైడ్ తీరా.
ఇప్పుడు
ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 79 only, shipping extra. And tissue అండి, చాలా బాగుంటుంది. పిల్లలకి లెహెంగాస్ అలాంటివి డిజైన్ చేయించుకోవడానికి మీరు అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. మంచి పట్టు స్టైల్ కూడా ఉన్నాయి, అన్ని డిఫరెంట్ స్టైల్ ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క మెటీరియల్ వచ్చేసింది. ఇది కూడా ఆర్గంజా టిష్యూ వచ్చింది. అండ్ ఇది కూడా 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది. కావాలి అని అనుకుంటే కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి.
ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 79 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇలాంటివి ఏంటంటే పిల్లలకి లెహెంగాస్ అది డిజైన్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయండి. మీకు సింపుల్గా చిన్న చిన్న అకేషన్స్కి ఇది కూడా 2 పీసెస్ అయితే ఉంది. అండ్ ఇది కూడా మనకి 2 పీసెస్ ఉంటుంది మోస్ట్లీ. ఇలాంటివి ఏంటంటే పిల్లలకి లెహెంగాస్ అది డిజైన్ చేసుకోవడానికి కూడా చాలా తక్కువ బడ్జెట్లో మీకు లెహెంగా అనేది డిజైన్ అయిపోతుంది. మినిమం 5 ఇయర్స్ వాళ్ళకైతే 2 మీటర్స్తో మీకు హ్యాపీగా లంగా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఇది కూడా 2 పీసెస్ ఉన్నట్టుంది కదా, డిజైన్ వేరా?
లేదు, డిజైన్ వేరు మేడం. డిజైన్ వేరు.
ఓకే, డిజైన్ వేరు, మెత్తగా ఉంది, చందేరి వచ్చింది.
చందేరి.
నెక్స్ట్ వన్ బెనారసీ అండి.
ఇదిగోండి, ఇది కావాలంటే 2 పీసెస్ ఉన్నాయి.
ఓకే, టిష్యూలోనే. ఓకే, మనకి 2 పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది. ఎవరికన్నా లెహెంగా పర్పస్ కావాలి అనుకుంటే చూసుకోవచ్చు. ఎందుకంటే మనకి 2 పీసెస్ ఆర్గంజా వచ్చింది. లెహెంగా అది డిజైన్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.